ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని రుద్రమదేవి మండల సమైక్య వెలుగు కార్యాలయంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి ఆదేశాల మేరకు, ఎంఈఓ రాఘవయ్య సూచనల మేరకు వెలుగు ఇన్ఛార్జి ఏపీఎం వెలుగు సీసీల ఆధ్వర్యంలో వెలుగు వివోఏలు మహిళా వాలంటీర్లకు ఉల్లాస అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెలుగు ఇన్ఛార్జి ఏపీఎం జైపాల్ మాట్లాడుతూ మండల కేంద్రంలోని రుద్రమదేవి మండల మహిళా సమైక్య వెలుగు కార్యాలయంలో ఉల్లాస్ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఉల్లాస్ పథకం కింద స్వయం సహాయక సంఘాలలోని చదువురాని మహిళలను గుర్తించి పది మందికి ఒక స్వచ్ఛందంగా చదువు చెబుతామని మహిళా వాలంటరీ టీచర్ను ఏర్పాటు చేసి గ్రామాలలో కనీసం ముప్పై మందిని చదువురాని వారిని గుర్తించి వారికి పది మందికి ఒక వాలంటరీ టీచర్లను ఏర్పాటు చేసి వారికి కనీసం చదవడం, రాయడం, లెక్కలు నేర్పించాలనే ఉద్దేశంతో ఈ ఉల్లాస్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇలా చదువు నేర్చుకున్న మహిళలు ఎఫ్ఎల్ఎన్ఏ టెస్ట్ నంద్యాల జిల్లాలోని ఇరవై ఎనిమిది మండలాల్లో ఈ నెల మార్చి ఇరవై మూడున నిర్వహించడం జరుగుతుందని, అలాగే మన రుద్రవరం మండలంలో M P D O, M E O, I C D S, adult education, వెలుగు ప్రాజెక్ట్ అధికారులు, సిబ్బంది ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించబడతాయని తెలిపారు. ఆదివారం ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రతి గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ నందు పరీక్ష నిర్వహించబడుతుందని తెలిపారు. మండలంలో ఉల్లాస్ కార్యక్రమం ద్వారా నేర్చుకున్న నూట పదహైదు సెంటర్లలోని పదకొండు వందల యాభై మందికి సంబంధించి పెన్నులు, ప్రశ్నపత్రాలను పంపిణీ చేసినట్లు వెలుగు ఇన్ఛార్జ్ ఏపీఎం జైపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు అజీరయ్య, పుల్లయ్య, లక్ష్మీనారాయణ, రాధారాణి, వివోఏలు, వాలంటీర్ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఫిలప్ చేయాలి. ఇక్కడ ఫిలప్ చేసిన వెంటనే వాళ్ళు ఎప్పుడైతే ఫస్ట్ ఎవరు వస్తారో జీరో జీరో వన్ నుంచి స్టార్ట్ చేయాలి. రిజిస్ట్రేషన్ నెంబర్, సీరియల్ నెంబర్ ఉందా? లాస్ట్ రెండు అంకెలు. ఇక్కడి తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది చూడు, యూడిఐసి కోడ్ అనేది, అది స్కూల్ కోడ్. పదకొండు అంకెలది ఆల్రెడీ వచ్చింది, అది కూడా మీకు ఇస్తాం. సీరియల్ నెంబర్ ఆడేసినారు కదా, ఇక్కడ ఫస్ట్ ఆన్సర్ పరీక్ష రాయడానికి ఒక ఆమె వచ్చింది, ఏ వ్యక్తికి వాళ్ళే సరే వచ్చింది. వచ్చిన వెంటనే వాళ్ళకి జీరో జీరో వన్ ఇచ్చినాం. ఆమె వెనక వచ్చిన వాళ్ళకు జీరో జీరో టూ ఇస్తాం. తర్వాత వచ్చిన వాళ్ళకు సీరియల్ పెంచుకుంటూ పోతుంటాం. అటెండెన్స్లో జీరో జీరో వన్ వేసి ఆమె పేరు రాసి సంతకం పెట్టేసుకుంటాం.
డౌట్, ఒక డౌట్ సార్, ఒక డౌట్.
ఓకేనా? చెప్పు.
ఇప్పుడు ఐదు సెంటర్లు ఉన్నాయి సార్ మాకు. ఐదు సెంటర్లు ఉంటే నా సెంటర్ నుంచి ఒక ముగ్గురు వచ్చింటారు, ఆయన సెంటర్ నుంచి ఒక ఇద్దరు వచ్చింటారు. ఎట్లా సీరియల్ ఇవ్వాలా
అట్లనే
అంటే నాకు ఇచ్చిన తర్వాత మూడు మళ్ళీ ఆయన ఇవ్వాలన్నా? మీరు ఫస్ట్ మాకు చెప్పింది ఏంటంటే జీరో జీరో వన్ నుంచి పది వరకు ఒక ఒకరిని రాసి పెట్టుకోండి, ఇంకొక డ్యూటీకి పదకొండు నుంచి రాసి పెట్టుకోండి అని చెప్పినారు కదా. నా వాళ్ళు ఒక ఐదు మంది వచ్చింటారు, ఆయన వాళ్ళు ఒక ముగ్గురు వచ్చింటారు. అలా ఎగ్జామ్కి వచ్చేటప్పుడు
నరసింహ ఎప్పుడో ఊరు బయట విలేకరులందరికీ నమస్కారము. ఉల్లాస్ కార్యక్రమం Understanding of life long learning for all in society Ullas పథకం కింద స్వయం సహాయక సంఘాలలోని చదువురాని మహిళలను గుర్తించి పది మందికి ఒక స్వచ్ఛందంగా చెప్ చదువు చెబుతాం అనే మహిళను వాలంటీర్ టీచర్గా ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కనీసం ముప్పై మంది నిరక్షరాస్యులను గుర్తించి ముగ్గురు వాలంటీర్ టీచర్లను ఏర్పాటు చేసి నిరక్షరాస్యులుగా ఉన్న వారికి కనీసం చదవడం, రాయడం, లెక్కలు చేయడం నేర్పించాలనే ఉద్దేశంతో ఈ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చదువుకు చదువు నేర్చుకున్న మహిళలకు ప్లానర్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు మన నంద్యాల జిల్లాలోని ఇరవై ఎనిమిది మండలాలలో మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున పరీక్ష నిర్వహిస్తున్నారు. అలాగే మన రుద్రవరం మండలంలోని ఎంపీడీఓ మరియు ఎంఈఓ మరియు ఐసిడిఎస్ వెలుగు ప్రాజెక్టు అధికారుల సిబ్బంది ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహిస్తున్నాం. ప్రతి గ్రామంలో రేపు ఆదివారం అనగా ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదున తేదీన ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎలిమెంటరీ స్కూల్లో పరీక్ష నిర్వహించబడును. మండలంలో మండలంలోని ఉల్లాస్ కార్యక్రమం ద్వారా నేర్చుకున్న నూట పదహైదు సెంటర్లోని పదకొండు వందల యాభై మంది మందికి సంబంధించి పెన్నులు, ప్రశ్నపత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ పరీక్షలు హాజరై పరీక్ష రాయవలసిందిగా కోరుతున్నాం.